హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Yuvakarthi channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అండ్ ఇంక ఈ వీడియో వచ్చేసి ఏంటి నీట్గా రెడీ అయ్యి హాయ్ చెప్తుంది అనుకుంటున్నారా? దీనికి ఒక స్పెషల్ ఉందండి. అదే ఆషాఢ మాసంలో ఉన్న ఆచారాల్లో ఇదొక ఆచారం అంటండి. నాకు రీసెంట్గానే తెలిసింది. అదేనండి, ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటాము. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలా విడిగా ఉంటారో, ఆచారం పాటిస్తారో, అదేవిధంగా ఈ మాసంలో ఊరి గ్రామ దేవతలకి సారి పెట్టడం అనేది ఒక ఆచారం అంటండి. నాకైతే ఈ ఆచారం గురించి రీసెంట్గానే తెలిసింది. మరి మీ ఊర్లో అమ్మవార్లకి ఇలా సారి పెట్టారా? మేమైతే రీసెంట్గా మా ఊర్లో మా గ్రామ దేవతలకి సారి పెట్టామండి. అసలు చాలా బాగా జరిగింది, నాకైతే నచ్చిందండి. మేమైతే అమ్మవారికి స్వీటు, అలాగే గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్కలు పెట్టామండి. అలాగే ఊర్లో అందరూ కూడా తలొక రకం, యాజ్ యూజువల్ సారీ అంటే మీకు తెలిసిందే కదా, మన ఇంటి ఆడపిల్లకి ఎలాగైతే పెడతామో అదే రకంగా సేమ్ ఇంకా చిలకలు, లడ్డూలు, గోరుమిటీలు, ఇంకా స్వీట్స్, పళ్ళు, పువ్వులు, జాకెట్ ముక్కలు అన్నీ కూడా పెట్టి ఇంకా అమ్మవారికి అయితే సారి పెట్టామండి. ఈ వేడుకైతే రీసెంట్గా మా ఊర్లో జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా జరిగింది. లాస్ట్ ఇయర్ నాకు అంత ఐడియా లేదండి, వెళ్ళలేదు. ఈ ఇయర్ అయితే మేము కూడా వెళ్ళాము. అసలు చాలా బాగా జరిగింది. ఇవంతా ఈ సంబరం అంతా ఒక ఎత్తు అయితే, ఒక పక్కన అసలు అమ్మవారు రావడము, ఆ డాన్స్ వేయడము చూస్తుంటే, అసలు ఆ పొగ వేయడం గట్రా చూస్తుంటే నిజంగా అమ్మవారే వచ్చి చేయించుకుంటుందేమో అనుకున్నానండి. ఈ సంబరం అయితే ఆవిడైతే చాలా సంబరంగా చేయించుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా మరి మీకు ఈ ఆచారం గురించి తెలుసా? అలాగే మీ ఊర్లో ఎప్పుడైనా ఇలా చేశారా? ఈ హ్యాపీ మూమెంట్ నేను మీతో షేర్ చేసుకున్నాను. మీరు కూడా మీ హ్యాపీ మూమెంట్ ఏంటి అంటే నాకైతే కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనండి. ఇంకా గరగలు ఎత్తుకున్నారు కదా, ఇంకా మా పెద్దవాడితో కూడా ఇంకా మా హస్బెండ్ అయితే ఎత్తించారనమాట, ఇంకా మంచిదని చెప్పేసి. ఇంకా అందరూ కూడా ఆడవాళ్ళందరూ కూడా వెళ్ళి పసుపు, కుంకుమ, జాకెట్ ముక్కలు అందరూ పెట్టి కూడా అందరూ కూడా ఆవిడ బ్లెస్సింగ్స్ తీసుకున్నామండి. అసలు ఈ మూమెంట్ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. ఒక అమ్మవారిని, పెద్దింటమ్మ అమ్మవారు అండి, ఈవిడనైతే కూరగాయలతో అలంకరించారనమాట. బాగుంది, చాలా బాగా చేశారు, డెకరేట్ చేశారు. ఇంకా ఫైనల్గా అమ్మవారికి ఇంకా లాస్ట్ ఒక టెంపుల్కి వచ్చేసి లాస్ట్ ఇంకా గ్రామదేవత దగ్గర అన్ని నివేదన చేసి ఆ సారీ గట్టా పొగ వేసి ఇంకా అమ్మవారు లాస్ట్లో ఒక డాన్స్ చేశారు. రెండు గరగలతో ఒకరు కూడా కలిపి డాన్స్ చేశారండి. ఆ మూమెంట్ అయితే ఫైనల్గా ఇంకా చాలా బాగా అనిపించింది. అసలు అలా డాన్స్ చేస్తుంటే నిజంగా అమ్మవార్లే వచ్చి చేయించుకుంటున్నారేమో అన్నంత ఫీలింగ్ వచ్చిందనమాట. బాగుందండి. ఏమైనా గ్రామ దేవతలు అంటే దేవతలే, అవునా? ఏమంటారు మరి? నాకైతే ఈ సంబరం ఒకటి చేయించుకోవడం అనేది చాలా బాగా నచ్చింది. ఇంకా ఫైనల్గా స్వీట్స్ అన్నీ కూడా కమిటీ వాళ్ళు ఈవినింగ్ మనం సార్ ఎలా అయితే పంచిపెడితే ఇంకా అలాగే ఇంటింటికి మనం సార్ అయితే పంచిపెట్టారండి. నచ్చింది కదా ఈ మూమెంట్ అయితే. మీకు ఈ ఆచారం గురించి మరి మీకు ముందే తెలుసా? మీ ఊర్లో ఆల్రెడీ చేశారా, ఇంకా చేయలేదా? మా ఊర్లో అయితే ఆల్రెడీ జరిగింది ఈ వేడుక, చాలా బాగా అనిపించింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓకేనా? Bye bye friends, please subscribe.